అందరికీ నమస్కారం. రేపే ధనుర్మాస బుధవారం. మరి ఈ బుధవారం రోజున రహస్యంగా ఒక రూపాయి బిళ్లను ఇక్కడ ఉంచండి. ఏడు తరాల వరకు సంపద నిలుస్తూనే ఉంటుంది. అంతేకాదు, మీ జీవితంలో వచ్చేటటువంటి ఈ ఆర్థిక మార్పులను మీరే స్వయంగా చూస్తారు. అంతేకాదండి, ఈ ధనుర్మాస బుధవారం రోజున మీరు రూపాయి బిళ్లతో ఈ విధంగా చేస్తే ఏడు తరాల వరకు సంపద నిలుస్తుంది. దాంతో పాటుగా మీ అదృష్టం కూడా విపరీతంగా ఉంటుంది. మరి ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. ధనుర్మాసంలో ఉభయ సంధ్యలో ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. విష్ణు ఆలయాలలో ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేస్తారు. అయితే సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసే వరకు అంటే భోగి పండుగ వరకు కూడా ధనుర్మాసం కొనసాగుతుంది. ఆలయాలలో పండుగ వాతావరణం ఉంటుంది. వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కూడా ఈ ధనుర్మాసమే. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసమంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామివారిని పూజిస్తుంది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు ఈ సందర్భంగా సందర్శించడం అనేది శుభప్రదం. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం. ధను అంటే దేనికోసం ప్రార్థించడమో అనే అర్థం వస్తుంది. ఈ విధంగా ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగమనే చెప్పాలి. ఎందుకంటే ఆండాళమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ దేశ సంప్రదాయమే అని పెద్దలు చెబుతూ ఉంటారు. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసీ దళాలకు బదులుగా బిల్వ పత్రాలను ఉపయోగిస్తారు. శయన బేరంగా ఈ ధనుర్మాసంలో రజిత శ్రీ కృష్ణస్వామిని అర్చిస్తారు. ఇది తిరుమలలో జరిగేటటువంటి సంప్రదాయం. అయితే ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలలో ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రం దూరం అయిపోతుంది. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వారు ఖచ్చితంగా దైవానుగ్రహానికి పాత్రులవుతారు. సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయిన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై.
తిరుప్పావైను పఠించినా కూడా మీకు ఈ ధనుర్మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలం కలుగుతుంది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి, పులగం స్వామివారికి నైవేద్యంగా పెడతారు. తర్వాత పదిహేను రోజులు దధ్యోజనం అర్పించాలి. పెళ్లిడు వచ్చిన అమ్మాయిలు ఇళ్ల ముందు గొబ్బెమ్మలు అలాగే ముగ్గులు పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ఈ ధనుర్మాసమంతా కూడా పూజించింది. ప్రతిరోజు ఒక పాసురంలో స్వామివారిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెల రోజులు తులసిమాల సమర్పించే యువతీ యువకులకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ఈ వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లుగా పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలలో, భాగవతంలో, నారాయణ సంహితలో కనిపిస్తూ ఉంటాయి. ఈ వ్రతం ఆచరించాలి అనుకునేవారు శక్తి మేరకు విష్ణు ప్రతిమని తయారు చేయించి పూజాగృహంలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి స్నానాధికాలు ముగించాలి. పంచామృతాలతో శ్రీ మహావిష్ణువును అభిషేకించాలి. అభిషేకానికి శంఖం ఉపయోగించడం మంచిది. తరువాత తులసి దళాలు, పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామివారిని పూజించి నైవేద్యం సమర్పించాలి. ఈ నెల రోజులు విష్ణు కథలను చదవడం, తిరుప్పావై పఠించడం చేయాలి. నెల రోజులు చేయలేని వారు పదిహేను రోజులు, ఎనిమిది రోజులు లేదా ఒక్క రోజైనా ఆచరించవచ్చు. ఈ వ్రతాచరణ తర్వాత బ్రహ్మచారికి దానమిస్తూ ఈ శ్లోకం పఠించి ఆశీస్సులు తీసుకోవాలి. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవమూర్తి ప్రదానేన మమ సంతు మనోరథ. ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. పరమాత్మ చేరడానికి ఉపకరించేదే ఈ ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి భారతీయులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. భక్తి మార్గం చేత భగవంతుణ్ణి సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించినటువంటి ఆరాధనా తపస్విని గోదాదేవి తన పాసురాలలో చివరి పాసురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణ చేసి వారికి, తిరుప్పావై గానం శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ముక్తి కలుగుతుందని ఆశిద్దాం. ఈ విధంగా చేసేటటువంటి ఈ పూజ వల్ల ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. మరి అంత విశిష్టత ఉన్నటువంటి ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరోజు ఎంతో పవిత్రమైందనే చెప్పాలి. అలాంటి ఈ ధనుర్మాస బుధవారం రోజున రహస్యంగా మీరు ఒక రూపాయి బిళ్లను ఇక్కడ ఉంచినట్లయితే ఖచ్చితంగా మీ అప్పుల బాధలు తిరిగిపోతాయి. అలాగే మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఏడు తరాల వరకు సంపద నిలుస్తుంది. మరి ఈ పరిహారం ఏ విధంగా చెయ్యాలో ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారానికి మీరు ఖచ్చితంగా నమ్మకంతో చేయాల్సి ఉంటుంది. ఈ బుధవారం రోజున మీరు ఉదయాన్నే స్నానం ఆచరించి భక్తితో ఆ భగవంతుడికి దీపారాధన చేసుకోండి.
ఆ తరువాత రహస్యంగా అంటే ఎవరూ లేని సమయంలో, అయితే ఉదయం లేదంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత మళ్ళీ దీపారాధన చేసుకొని అప్పుడు మీరు భగవంతుడి దగ్గర ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుంది. లక్ష్మీదేవి పటాన్ని అలాగే విష్ణుమూర్తి పటాన్ని కలిపి ఉంచినదైనా లేదంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉన్న ఫోటో ఏదైనా సరే ఖచ్చితంగా దాని ముందు ఈ పరిహారం చేసుకోండి. ఇప్పుడు ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రని వస్త్రంలో చక్కగా పరుచుకొని, అంటే మనం మూట కట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి వస్త్రం అండి. ఈ వస్త్రాన్ని తీసుకుని అందులో గుప్పెడు ఉప్పును వేయండి. ఉప్పు అంటే సాల్ట్ను ఏ మాత్రం కూడా ఉపయోగించొద్దండి. ఖచ్చితంగా కల్లుప్పును మాత్రమే ఉపయోగించాలి. గల్లుప్పు సాక్షాత్తు లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తాం కాబట్టి మనం చేసేటటువంటి ఈ పరిహారాలన్నీ కూడా గల్లుప్పుతో చేస్తే మరింత ఫలితాలు దక్కుతాయి. కాబట్టి ఈ ఎర్రని వస్త్రంలో గల్లుప్పును గుప్పెడంత, మీకు గుప్పెడికి ఎంత వస్తే అంత ఆ ఎర్రని వస్త్రంలో వేయండి. ఆ తరువాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. దానిపైన మీరు ఇంట్లో దేవుడి మందిరంలో మనం నిత్యం దేవుడి కోసం వాడేటటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షతల్ని తీసుకొని అందులో వేసుకోండి. అవి కూడా ఎక్కువ అక్కర్లేదండి, ఒక నాలుగైదు అలా వేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఒక ఐదు లవంగాలని, మూడు గాని ఐదు గాని లవంగాలని వాటి మీద వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక రూపాయి బిళ్ళను పెట్టండి. రూపాయి కాసు ఏదైతే ఉందో దాన్ని ఈ పరిహారంలో పెట్టిన తర్వాత మూటలాగా కట్టేయండి. మూటలాగా కట్టేసి ఈ మూటని మీరు బీరువాలో అంటే డబ్బులు దాచే ప్రదేశంలో గాని, లేకపోతే మీరు కొంచెం ఎక్కువగా భద్రతగా నిలుపుకునేటటువంటి ప్రదేశంలో గాని పెట్టండి. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు పెట్టండి. అంటే ఇప్పుడు బుధవారం రోజు పెట్టారు కదండి, ఖచ్చితంగా ఈ తారీఖు గుర్తు పెట్టుకొని నెల రోజులు పెట్టిన తర్వాత ఈ యొక్క ఎర్రని వస్త్రం మూట ఏదైతే ఉందో దీన్ని తీసేసి అలాగే మీరు ఏమీ చేయక్కర్లేదండి. ఈ మూటని అలాగే తీసుకెళ్లి మీరు ఏదైనా నదీ స్నానానికి వెళ్తూ ఉంటారు, లేదంటే పారే నది దగ్గర వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు ఇది గుర్తుపెట్టుకొని ఈ పరిహారం చేసినటువంటి ఈ మూట ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఆ పారే నదిలో భక్తి శ్రద్ధలతో వదిలేయండి. ఖచ్చితంగా మీరు మూట కట్టేటప్పుడు మాత్రం మీ సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా చేస్తే గనుక మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారం వల్ల మీరు ఎన్నో ప్రయోజనాల్ని పొందుతారండి. ఖచ్చితంగా మీ అప్పుల బాధలన్నీ తీరిపోయి మానసికంగా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే ఎన్నో శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు